హాయ్ అండి. మా ఆయన సడన్గా వచ్చి పాప నువ్వు రెడీ అవ్వండి, హర్షాన్ని స్కూల్ నుంచి తీసుకొని అటునుండి అటే బయటకు వెళ్దాం అన్నారు. బయటకంటే నిన్న బర్త్డే కదా, ఎక్కడికి తీసుకెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాం కదా, ఇంకా బయటకి ఎక్కడికైనా తీసుకెళ్తారేమో అనుకున్నాను. తీరా మోసి నిదానంగా చెప్తున్నారు, సరుకులు అయిపోయి అన్నావు కదా ఇంట్లో, పద డీమార్ట్కి వెళ్దాము తెచ్చుకుందువు కానీ అని అన్నారు. ఇంక సరేలే ఇంకేదో ఒక పని అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా డోర్లు వేసుకొని బయటకైతే వచ్చేసి డీమార్ట్కి అయితే బయలుదేరాం. ఇంకా డీమార్ట్కి వెళ్ళి మనకేం కావాలో తీసుకుందాం పదండి వెళ్దాం. ఎక్కడికైనా వెళ్దాం అనుకుంటే చాలు ముందుగా రెడీ అయిపోయి కింద దిగేసి బైక్ ఎక్కి రెడీగా కూర్చుంటారు. ఇంకా బైక్ ఎక్కి అయితే వెళ్ళిపోతున్నాం. మా ప్రసన్న బొట్టు ఎలా ఉందని మీకు చూపిస్తుంది చూడండి. అక్కడ చూసారా బస్సులు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఎలా వస్తున్నాయో. ఈ ట్రాఫిక్ అంతటిని దాటి వెళ్ళలేకే పిల్లల్ని తీసుకొని రావడం అంటే నిజంగా చాలా భయమేస్తుంది. అందులోని చిన్న పిల్లలు ఎత్తుకొని తీసుకురావాల్సిన పిల్లలైతే ఇంకా భయమేస్తుంది. చూసారా, ఈ ఒక్క స్కూలే కాదు, ఈ వేలో చాలా స్కూళ్ళు ఉన్నాయి. అన్ని బస్సులు ఒకేసారి వస్తూ ఉంటాయన్నమాట. దగ్గర దగ్గర 20 నిమిషాలు ఈ బస్సులు వెళ్ళేదాకా కూడా ఇక్కడే నించోవాల్సి ఉంటుంది. ఈ ఒక్క బస్సులో అయితే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి, కానీ మిగిలిన అన్ని స్కూళ్ళు ఈ వేలోనే కాబట్టి కొంచెం కష్టం అవుతుంది. అందుకే ప్రసన్నాన్ని స్కూల్కి తీసుకురావడానికి కూడా నాకు ఒక్కొక్కసారి భయం వేస్తూ ఉంటుంది అనమాట. మా ప్రసన్న చూసారా, వాళ్ళ అన్నయ్యని తీసుకురావడానికి బయలుదేరింది. ఇదివరకైతే రూట్ మర్చిపోయింది, కానీ ఇప్పుడు అలా కాదు, ఇంక రూట్ తెలిసిపోయింది. స్ట్రైట్గా వాళ్ళ అన్నయ్య ఉన్న రూమ్ దగ్గరికే నడిచి వెళ్ళిపోతుంది అనమాట. చూసారా ఎంత ఫాస్ట్గా నడుచుకుని వెళ్ళిపోతుందో. ఇంకా దగ్గరికి వెళ్ళిన తర్వాత నడవడం ఆపేసి పరిగెట్టడం స్టార్ట్ చేసింది. వాళ్ళ అన్నయ్యకి వచ్చిన వెంటనే హాయ్ చెప్పేస్తుంది చూడండి. వాడు బ్యాగ్ పట్టుకొని రెడీగా ఉన్నాడు, అందుకని ఇంకా వాడే బయటకు వస్తాడని చెప్పేసి ఎదురు చూస్తుంది అనమాట ద్వారం దగ్గరే. లోపల ఆయమ్మ రూమ్ క్లీన్ చేస్తుంది, అందుకని లోపలికి వెళ్ళలేదన్నమాట, తొక్కేస్తామని చెప్పేసి. చాలా తెలివితేటలు ఉన్నాయి అలాంటివి. డాడీ వచ్చారు రా అని చెప్పేసి తీసుకెళ్తుంది చూడండి, చాలా ఫాస్ట్గా తీసుకెళ్తుంది. అక్కడ వెయిట్ చేస్తున్నారు బైక్లో, డాడీ వచ్చారని చెప్పేసి వచ్చి రాని మాటలతో ముద్దు ముద్దుగా చెప్పి వాళ్ళ అన్నయ్యని చాలా ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకెళ్తుంది చూడండి. ప్రసన్న ఫాస్ట్గా వెళ్ళేటప్పుడు ఆ బాబును గుద్దేసింది. ఆ బాబు మళ్ళీ బాధపడకుండా బాయ్ చెప్తుంది చూడండి. ఎన్ని తెలివితేటలో, ఇలాంటి మంచితనంతో కూడిన తెలివితేటలు ప్రసన్నలో చాలా ఉన్నాయి. వాళ్ళ డాడీ వచ్చారనే ఆనందంలో ఫస్ట్ తను పరిగెత్తుకెళ్ళిపోతుంది. వాళ్ళ అన్నయ్యని కూడా డాడీ వచ్చారు రా రా అని పిలుచుకుని వాళ్ళ డాడీ దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. బయట వాళ్ళ డాడీని చూసి నిజంగా హర్ష చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. హర్ష ఎప్పుడూ కూడా నేను స్కూల్కి పంపించే కంటే వాళ్ళు డాడీ స్కూల్కి పంపించి అలాగే తీసుకురావడానికి వెళ్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే నేను నడిపించి తీసుకెళ్తాను, వాళ్ళ డాడీ ఏమో బైక్లో తీసుకెళ్తారు, అందుకనే వాడికి బాగా ఇష్టం అనమాట. అలా అని కాకపోయినా నాకన్నా వాళ్ళ డాడీ అంటేనే బాగా ఇష్టపడతారనమాట. వెళ్ళే ముందు ఏడుకొండల వాడిని దర్శించుకుందామా, అదిగో మరి దర్శించుకోండి.
ఇక్కడ నుంచి మనం వెళ్ళే డీమార్ట్ చాలా పెద్దది. ఆల్రెడీ వేరే వీడియోలో చెప్పాను కదా, తిరుపతిలో 2 డీమార్ట్లు ఉన్నాయి. ఒకటి చిన్నది, ఒకటి పెద్దది. చిన్నది వచ్చేసి సిటీకి దగ్గరలో ఉంది. అలాగే పెద్ద డీమార్ట్ వచ్చేసి రేణిగుంటకి దగ్గరలో ఉందన్నమాట. ఇప్పుడు మనం రేణిగుంటలో ఉన్న పెద్ద డీమార్ట్కి అయితే వెళ్తున్నాము. అదిగో ఏడుకొండలవాడిని చూసారా? ఇది తిరుపతి ఫ్లైఓవర్ అనమాట. ఫ్లైఓవర్ నుంచి మనం ఏడుకొండలవాడిని చూస్తున్నాము. చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాడో. ఈ ఫ్లైఓవర్ పైనుంచి చూస్తే సిటీ చాలా బాగా కనిపిస్తుంది అనమాట. అలాగే ఏడుకొండలవాడి కొండ కూడా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఇక్కడ నుంచి మొత్తం కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ ఫ్లైఓవర్ పైన నాకు నచ్చే ప్లేస్ ఇదే. నాలుగు వైపులా ఫ్లైఓవర్స్ ఉంటాయి, మధ్యలో సర్కిల్ ఉంటుంది. ఇంత హైట్లో ఇలా చూడడం నేను తిరుపతిలోనే ఇంకెక్కడా చూడలేదన్నమాట. చూసారా, అటు అలాగే ఇటు ఇంకొక వైపు కూడా ఫ్లైఓవర్ చుట్టూ కనిపిస్తాయి. ఈ మధ్యలో ఈ సర్కిల్ వచ్చిందనమాట. నేనైతే ఇదే ఫస్ట్ చూడడం తిరుపతిలోనే. ఈ రోడ్లో అయితే చాలాసార్లు వెళ్ళాను, కానీ ఇలాంటిది తిరుపతిలో తప్ప మరెక్కడా నేను చూడలేదన్నమాట. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. మనం వచ్చేటప్పుడు ఫ్లైఓవర్ పైనుంచి వచ్చాం కదా, వెళ్ళేటప్పుడు ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్తాము. అక్కడ స్టాచ్యూస్ చూసారా, స్వాతంత్రం కోసం నినాదాలు చేస్తున్న సమరవీరుల్లా ఎంత బాగున్నాయో. బాగున్నాయి కదా. నాకు స్టాచ్యూస్ అంటే చాలా ఇష్టం. ఈ వేలో చూడండి, ఎల్లో కలర్ పూలతో వే అంతా ఎంత అందంగా కనిపిస్తుందో. రోడ్డు పక్కన కొన్ని కొన్ని చోట్ల చూస్తే అబ్బా ఎంత బాగున్నాయిరా అనిపిస్తుంది కదా. మీకు ఎప్పుడైనా అలా అనిపించిందా? ఒకవేళ అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇదిగో డీమార్ట్కి అయితే వచ్చేసాము. మీరు గమనిస్తే డీమార్ట్ పైనుంచి కొండ కనిపిస్తుంది చూసారా, అది కూడా శేషాద్రి కొండే. ఎక్కడున్నా కూడా వెంకటేశ్వర స్వామి క్లియర్గా కనిపిస్తాడు. మనం రేణిగుంటకి దగ్గరలో ఉన్నాం, అయినా కూడా స్వామివారి కొండ కనిపిస్తుంది. మనం డీమార్ట్కి అయితే వచ్చేసాము. లోపలికి వెళ్ళిపోయి ఏం కావాలో తీసుకుందాము రండి. లోపలికి రాగానే బ్యాగ్లో ఏమైనా ఉన్నాయా లేదా అని చెక్ చేసి బ్యాగ్కి అయితే ఈ ట్యాగ్ వేస్తారు. ఒకవేళ మనం లోపలికి పట్టుకెళ్ళలేము అనుకుంటే ఇక్కడ పెట్టేసుకోవచ్చు, దానికి కూడా ఆప్షన్ ఉంది. బయట నుంచి ఏమైనా బాటిల్స్, వాటర్ బాటిల్స్ ఏమైనా తెచ్చుకుంటే వాటికి కూడా వీళ్ళు ప్రత్యేకంగా ఒక స్టిక్కర్ అయితే వేస్తారు. అది మేము పాప కోసం వాటర్ బాటిల్ తెచ్చాము, దానికైతే వేశారు. ఇక డీమార్ట్ లోపలికి అయితే వచ్చేసాము. మనకి ఏం కావాలో కొనుక్కుందాము రండి.
అసలు సముద్రంలో ఎన్ని రకాల జీవరాశులు ఉంటాయో అన్ని రకాల జీవరాశుల కంటే ఇంకా ఎక్కువ ఐటమ్స్ మన డీమార్ట్లోనే ఉంటాయన్నమాట. సంసార సాగరాన్ని ఈదడానికి కావలసిన అన్ని రకాల ఐటమ్స్ మన డీమార్ట్లో దొరుకుతాయన్నమాట. నిజంగా ఒకటి కాదండి, హెయిర్కి రాసే హెయిర్ ఆయిల్ దగ్గర నుంచి కాళ్ళకు వేసే సాక్సుల వరకు మనం A to Z ఏమైతే ఒక మనిషి బాడీని పెంచటం కోసం, పోషించటం కోసం, రక్షించటం కోసం, అలాగే బ్రతికించటం కోసం ఏవేవైతే వాడతామో అవన్నీ కూడా లగ్జరీ ఐటమ్స్తో సహా అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. డీమార్ట్ గురించి తెలియని వాళ్ళే ఉండరు. డీమార్ట్ పేరులోనే ఉంది డిస్కౌంట్ మార్ట్ అని చెప్పేసి. డీమార్ట్ అంటే అర్థం అదే, డిస్కౌంట్ మార్ట్. ఇక్కడ దొరికే ప్రతి వస్తువు కూడా సామాన్య ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటాయన్నమాట. తక్కువ రేటుకే ఎక్కువ క్వాలిటీ ఉన్న ప్రొడక్ట్స్ అయితే మన డీమార్ట్లోనే దొరుకుతాయి. ప్రతి వస్తువుకి కూడా ఏదో ఒకటి డిస్కౌంట్ ఉండనే ఉంటుంది, ఎంతో కొంత ప్రైస్ తగ్గనే తగ్గుతుంది. అలానే buy one get one offers గురించి కూడా మీకు తెలిసే ఉంటుంది. అలాంటివి ఎక్కువగా మన డీమార్ట్లో దొరుకుతాయి అన్నమాట. నిజంగా మన బడ్జెట్లో ఏది కావాలన్నా, రిచ్గా కావాలన్నా, లేదా మిడిల్లో కావాలన్నా, లేదా ఇంకా పూర్గా కావాలన్నా, ఏ విధంగా కావాలన్నా కూడా అన్ని రకాల ఐటెంలు మన డీమార్ట్లో దొరుకుతాయి అన్నమాట. మేమైతే మాకు కొంచెం పెద్ద డీమార్ట్ దూరమే, చిన్న డీమార్ట్ అయితే కొంచెం దగ్గర. కానీ మాకు ఎక్కువగా ఏమైనా కావాల్సి వస్తే ఒక 2 నెలలకు ఒకసారి అలాగా డీమార్ట్లోనే తీసుకుంటాం అన్నమాట. ఇప్పుడు మేము వచ్చి దాదాపు 2 నెలలు అవుతుంది. ఇంట్లో కొన్నిగా సరుకులు అయిపోయాయి, అందుకని తీసుకోవడానికి అయితే వచ్చాము. మా షాపింగ్ అయితే పూర్తయిపోయింది. పూర్తి చేసుకొని బయటకైతే బిల్ వేయించుకుని వచ్చేసాము. మరి ఏం తీసుకున్నాం ఏంటి అనేది ఇంటికి వెళ్ళి అయితే చూద్దాము. డీమార్ట్కి వచ్చిన తర్వాత డీమార్ట్లో కొనాల్సిన వస్తువులైనా మర్చిపోతారేమో కానీ డీమార్ట్ బయట అమ్మే ఐస్ క్రీమ్ కానీ పాప్కార్న్ కానీ ఎవ్వరూ మర్చిపోరు. ఒకవేళ వద్దనుకుంటే వద్దనుకుని వెళ్ళిపోతారేమో తప్ప అక్కడ ఇవి ఉన్నాయనే సంగతి మాత్రం గుర్తించకుండా వెళ్ళరు, అంత బాగుంటాయి అన్నమాట. మా ప్రసన్న ఐస్ క్రీమ్ చూడగానే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని అడగగానే వాళ్ళ డాడీ ఒక ఐస్ క్రీమ్ తెచ్చిచ్చారు. నాకు పెట్టమని ఎన్నిసార్లు అడిగినా కూడా ఫస్ట్ పెట్టలేదు, కానీ తర్వాత పెట్టింది. ఇక పాప్కార్న్ సంగతి చెప్పాల్సిన అవసరమే లేదు, ఇక్కడ చీజ్ పాప్కార్న్ చాలా బాగుంటుంది. ఇక మా ఆయనేమో 2 ఫ్యామిలీ ప్యాక్స్ అయితే తీసుకున్నారు, ఎందుకంటే ఒక ప్యాకే కొంటే మా పిల్లలిద్దరూ కొట్టుకుంటారు. ఇక్కడ పాప్కార్న్ తక్కువ రేటు కాబట్టి మా ఆయన అయితే 2 ప్యాకెట్స్ తీసుకున్నారు. ఇదిగో మా షాపింగ్ అయితే అయిపోయింది. మరి బైక్లో వెళ్ళలేం కదా పిల్లల్ని లగేజ్ని తీసుకొని, అందుకని చెప్పేసి మా ఆయన ఆటో బుక్ చేశారనమాట. ఇక ఆటోలో లగేజ్ అంతా ఎక్కించేశారు. మమ్మల్ని అయితే ఆటోలో కూర్చోబెట్టి ఇంకా ఇంటికైతే పంపించేసి మా వెనకే బైక్లో ఫాలో అవుతూ వచ్చారనమాట.
ఓకే, మరి షాపింగ్ అయితే అయిపోయింది, ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, వచ్చేటప్పుడు ఫ్లైఓవర్ పైనుంచి వచ్చాము, అలాగే వెళ్ళేటప్పుడు ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్తాము అని చెప్పేసి. ఇప్పుడు మనం ఫ్లైఓవర్ కింద నుంచి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. చాలా అద్భుతంగా చాలా అందంగా ఉంటుంది, మీరు కూడా చూద్దరు కానీ రండి. ఈ ఫ్లైఓవరు పగల కన్నా చీకటి పడిన తర్వాత అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా మనం వచ్చేటప్పటికి సరిగా చీకటి పడలేదన్నమాట. ఇదిగో ఫ్లైఓవర్ అయితే స్టార్ట్ అయ్యాము. చూసారా, ఇప్పుడే లైట్లు వేశారు, ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా కొంచెం కానీ చీకటి పడితే ఇంకా ఇంద్రధనుస్సులాగా కలర్ కలర్లుగా మెరిసిపోతూ భలే అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు కూడా బాగానే కనిపిస్తుంది చూడండి. అదిగో ఇందాక మనం పైనుంచి వచ్చేటప్పుడు సర్కిల్ చూసాం కదా, ఇదే ఆ సర్కిల్ అనమాట. కింద నుంచి అయితే ఇలా ఉంటుంది, పైనుంచి అయితే ఇందాక మీరు చూసారు కదా, ఆ విధంగా అయితే ఉంటుంది. చూసారా ఎంత బాగుందో. నిజంగా ఈ ఫ్లైఓవర్లో ప్రతి స్తంభం కూడా ఎంతో పుణ్యం చేసుకుని ఉండి ఉండాలి. ఎందుకంటే ప్రతి స్తంభానికి కూడా ఆ వెంకటేశ్వర స్వామి నామం అయితే వేశారు. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ప్రతి స్తంభం దగ్గర కూడా నాకు అనిపించింది గోవిందా అని చెప్పాలని. ఎప్పుడైనా ఈ ఫ్లైఓవర్ కింద వెళ్ళినప్పుడు ప్రతి స్తంభాన్ని చూసినప్పుడు గోవిందా అనండి. ఎందుకంటే ప్రతి స్తంభం కూడా ఆ వెంకటేశ్వర స్వామి నామాలతో నిండిపోయి ఉన్నాయన్నమాట. చాలా అద్భుతంగా అందంగా కనిపిస్తున్నాయి కదా. చూసారా ఎంత అందంగా ఉందో. ఈ ఫ్లైఓవర్ యొక్క అందాన్ని ఇంకా రెట్టింపుతో చూడాలంటే చీకటి పడాల్సిందే. ఇప్పుడైతే చీకటి పడలేదు. ఎప్పుడైనా చీకటి పడినప్పుడు ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైన వీడియో ఈ ఫ్లైఓవర్ గురించి తీసైతే నేను పెట్టడానికి ట్రై చేస్తాను. ఈ ఫ్లైఓవర్లానే వింత అనుభూతిని కలగజేసే కట్టడాలని చూసినప్పుడు మనసు చాలా హ్యాపీగా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది.
మనం చాలా దిక్కల తిరుపతిలో ఉన్న ఫ్లైఓవర్ కన్నా ఇంకా పెద్ద ఫ్లైఓవర్స్ని చూసే ఉంటాం. కానీ తిరుపతిలో ఉన్న ఫ్లైఓవర్కి విశిష్టత ఏంటంటే
భక్తులపైన ఉన్న ప్రేమతో స్వయాన ఆ గోవిందుడే తన భుజస్కంధాలపై ఈ ఫ్లైఓవర్ని మోస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. చూసారా ఆ స్తంభాలపైన నామాలు, వాటిని చూస్తుంటేనే తెలియట్లేదా అవి ఎంతో పుణ్యం చేసుకున్నాయని. అలాగే గోవిందుని జపం చేస్తూ అక్కడ నిత్యం నిరంతరం ఆ ఫ్లైఓవర్ని మోస్తున్నాయి అని నాకైతే అలానే అనిపించింది. ఈ ఫ్లైఓవర్ చూసినంతసేపు మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అదిగో మన ఇంటికైతే వచ్చేసాము. ఆటో డ్రైవర్ ఆటోలో నుంచి లగేజ్ మొత్తం కింద అయితే పెట్టేశారు. పాప పాపం ఆటోలోనే నిద్రపోయింది. ఇంకా పాపని తీసుకొని పిల్లలిద్దరిని తీసుకొని లోపలికైతే వచ్చేసాను. ఇక ఈ లగేజ్ మొత్తం మా ఆయన వచ్చి పైకి తీసుకొస్తారు. డీమార్ట్ నుంచి రాగానే అందరం ఫ్రెష్ అయ్యి కొంచెం భోజనం చేసిన తర్వాత ఏమేం సామాన్లు ఎక్కడ సర్దాలి అనేది అన్నీ కింద అయితే వేసేసాను. వేసేసి ఇంకా ఏం తెచ్చుకున్నామో మళ్ళీ ఒకసారి చూసేసి సర్దుదామని చెప్పేసి కింద అయితే వేసేసాను.
ఏమేమి తీసుకున్నామో చూద్దాం
పిల్లలకేమో ఇదేమో మినప్పప్పు పోపు దినుసులు వేసుకుందామని తక్కువగా తీసుకున్నాను. ఇంట్లో నాటు మినప్పప్పు వాడతాను కదా అందుకు. ఇదేమో గోధుమ పిండి అనమాట. నేను లూజే తీసుకుంటాను గోధుమ పిండి ఎక్కువ శాతం. ఇది వచ్చేసి మైదా, పిల్లలకి ఎప్పుడైనా బోండా వేద్దామని కొంచెంగా తీసుకున్నాను. ఇదేమో చక్కెర, ఎప్పుడైనా దేవుడికి ప్రసాదం చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా వాము పిల్లలకి చాలా మంచిది, అది అందరికీ తెలిసిన విషయమే. వామ్ వాటర్ తాగుతాం కదా, అలా మరిగించి పడుతూ ఉంటానన్నమాట. ఇదేమో సింక్ క్లీనరు. ఇంకా ఇది చూసారా, ఇది ఎర్ర గోధుమ రవ్వ, ఉప్మా చేసుకుంటాం కదా ఆ రవ్వ అనమాట. ఇంక ఇది వచ్చేసి రాక్ సాల్ట్. ఇంకా ఇదేమో ఉప్మా రవ్వ అనమాట, అదే బొంబాయి రవ్వ అంటాం కదా ఆ రవ్వ. అలాగే బాస్మతి రైస్ 2 కేజీలు తీసుకున్నాను, ఎప్పుడైనా బిర్యానీ చేసుకుందాం ఇంట్లోనే అని చెప్పేసి. ఇంకా అన్నీ అయిపోయినట్టే. ఇంకొకటి పెద్దది ఒకటి ఉంది, అదేంటంటే ఇదిగో ఆయిల్ can. Oil can చూసారు కదా, ఇది వచ్చేసి 15 లీటర్స్ can అనమాట. ఇలానే ఎప్పుడు పెద్దగా తీసుకుంటాము, ఎందుకంటే మేము ఎక్కువగా గుళ్ళకి ప్రసాదాలు అవి చేసుకొని పోతాం కదా, అందుకని చెప్పేసి ఎక్కువగా ఇంట్లో అవసరం అవుతుందని ఒకేసారి ఇలా తీసి పెట్టుకుంటాం అనమాట. ఇంకా కొన్ని సోపులు షాంపూలు తీసి పెట్టుకున్నాము, అవి ఆల్రెడీ సర్ది పెట్టేశాను. ఇవే మేము డీమార్ట్లో కొన్న సరుకులు సామాన్లును. ఓకే, మరి మీకు ఈ వీడియో మొత్తం ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా బట్కు జట్కా బండి అవసరమైనవన్నీ కొనేసాము, ఇవి ఇంకా సర్దుకోవాలి. ఓకే మరి, బాయ్.